ప్రాణదః. ప్రాణదః అంటే ప్రాణాన్ని ఇచ్చువాడు అన్న అర్థం. సంస్కృతంలో ప్రాణ అంటే జీవశక్తి, శ్వాస, జీవనశక్తి అని అర్థం. దహ అంటే దాత, అంటే ఇచ్చువాడు. కాబట్టి ప్రాణదః అన్న పదం భగవంతుడు జీవులకు ప్రాణము, జీవశక్తి ఇచ్చే తత్వంగా తెలియజేయబడుతున్నాడు. ఈ జగత్తులో ఉన్న ప్రతి జీవికి శ్వాస, చైతన్యము, స్పందనని అందించేది ఆయనే. కేవలం శరీరం కలిగించడం కాదు, దానికి ప్రాణం నింపి జీవం అందించేది కూడా శ్రీహరే. ఆయన లేనిదే ఒక్క క్షణం కూడా ప్రాణం నిలబడలేదు. భగవంతుడు ప్రాణదః అనే రూపంలో సకల జంతు సమూహాలకు జీవాధారం అవుతున్నాడు. ఈ నామాన్ని జపించేటప్పుడు భగవంతుడు మనలో ప్రాణముగా ఉన్నాడని అనుభూతి కలుగుతుంది. ఆయన అనుగ్రహం లేకుండా మన శరీరం కదలదు, మనం శ్వాసించలేం. ఇది ఈ నామం యొక్క తాత్పర్యం. శ్రీ ఆదిశంకరాచార్యులు ఈ నామానికి ఈ విధంగా భాష్యం రాశారు. ప్రాణములిచ్చినవాడు, ప్రాణచేష్టలను కలిగించినవాడు నగుటచే ప్రాణదాహ నామముచే పిలువబడుతున్నాడు. ఇది శృతి సిద్ధమైన అర్థం. అంతేకాదు, భగవంతుడు కాలస్వరూపుడిగా కూడా ఉండి అవసరమైనప్పుడు ప్రాణాన్ని తీయగలడు. ఆయన ప్రాణులకు శక్తిని, ప్రకాశాన్ని ఇస్తాడు. జీవుల ప్రాణాలను పరీక్షించగలడు, శుద్ధి చేయగలడు, అవసరమైతే వాటిని ఛేదించగలడు కూడా. అందువల్ల ఆయన్ని ప్రాణదహ అని కూడా అంటారు.